Aadhaar నంబర్ చివరి అంకె వెనక గణిత రహస్యం. మీ Aadhaar నంబర్ చివరి అంకె ఏమైనా స్పెషల్ అనిపించిందా? అది మామూలు సంఖ్య కాదు. ఆధార్ నంబర్లో మొత్తం 12 అంకెలుంటాయి. చివరి అంకె 12వది ఒక సెక్యూరిటీ Check Digit అని పిలుస్తారు. ఇది Verhoeff Algorithm అనే ప్రత్యేకమైన గణిత సూత్రంతో రూపొందించబడుతుంది. ఈ Check Digit ద్వారా ఏదైనా తప్పుగా టైప్ చేసిన ఆధార్ నంబర్ను సిస్టమ్ వెంటనే పట్టేస్తుంది. ఇది ఫేక్ లేదా ఎర్రర్ ఆధార్ నంబర్లను ఫిల్టర్ చేయడానికే ఉపయోగపడుతుంది. ఇది మన యూనిక్ ఐడెంటిటీకి అదనపు భద్రత. Check Digit అంటే ఏమిటి? ఈ డిజిట్ గణితపరంగా లెక్కించబడుతుంది, ర్యాండమ్గా కాదు. ఇది Verhoeff Algorithm అనే గణిత సూత్రంతో తయారవుతుంది. ఇది చాలా కాంప్లెక్స్ మ్యాథ్ అయినా సింపుల్గా చెప్పాలంటే మీ ఆధార్ నంబర్లోని మొదటి 11 అంకెలను తీసుకుని ఒక మథమెటికల్ ఫార్ములా ద్వారా చక్కగా గణించి చివరిలో ఒక చెల్లుబాటు అయ్యే వ్యాలిడేటింగ్ 12వ అంకెను యాడ్ చేస్తారు. Check Digit ఉపయోగం: ఎర్రర్ చెక్. ఒక అంకె తప్పుగా టైప్ అయినా సిస్టమ్ వెంటనే గుర్తిస్తుంది. ఫేక్ ఆధార్ డిటెక్షన్. చేతితో కలిపిన నంబర్లలో Check Digit logic fail అవుతుంది. కంప్యూటర్ లేదా యాప్లో వెరిఫికేషన్ కోసం వేగంగా ఉపయోగపడుతుంది. Subscribe చేసి ఇంకా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోండి.